హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజుటి వీడియోలో అయితే మనకి కిచెన్లో ఐదు రకాల మనకి యూస్ఫుల్ అయ్యేటువంటి కిచెన్ టిప్స్ని మీ అందరి కోసం అయితే షేర్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ని అయితే చేయడానికి నేనైతే ట్రై చేస్తూ ఉంటాను. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరి కొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ మనకి ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లో మనమైతే నైఫ్స్ అయితే అదేవిధంగా సిజర్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటాము. యూజ్ చేసేటప్పుడు మనకి వీటి పదునుతనం అనేది మొత్తం కూడా తగ్గిపోతుంది. మనం ఏది కట్ చేయాలన్నా సరే అసలు ఏది కట్ అవ్వదు కదా. అలాంటప్పుడు మీరు ఈ చాకు మీద మీరైతే ఫస్ట్ సాల్ట్, మన ఇంట్లో సాల్ట్ ఉంటుంది కదా, మన కిచెన్లో మనము కర్రీస్లో యూజ్ చేసే సాల్ట్ ఒక స్పూన్ వరకు వేసుకొని ఇలా మన వెజిటేబుల్స్లో ఆలు ఉంటుంది కదా, ఆలూని బంగాళదుంపని ఒకటి ఈ విధంగా తీసేసుకొని సగానిగా కట్ చేసుకొని దీని మీద సాల్ట్ తోటి మనము ఒక వన్ మినిట్ పాటు ఈ విధంగా రబ్ చేసామనుకోండి, దీని షార్ప్నెస్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా చూసారు కదా, నేనైతే నీట్గా వాటర్లో కూడా వాష్ చేసుకొని చూపిస్తున్నాను. చాలా బాగా పదునుగా ఉంటుంది. అదేవిధంగా మనకి ఏదైనా సరే సింపుల్గా అయితే మనము కట్ చేసుకోవచ్చు. ఇక సెకండ్ టిప్ వచ్చేసి ఇక్కడ నేను టిష్యూ పేపర్స్ని అయితే ఈ విధంగా ఒక పేపర్ని తీసుకొని సిజర్ తీసుకొని ఈ విధంగా మిడిల్లోకి అయితే నేను ఈ పేపర్స్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనము ఈ కట్ చేసిన టిష్యూ పేపర్స్ మీద మనము మనకి మనము మనం ప్రతిరోజు కూడా టాల్కమ్ పౌడర్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఏదైనా సరే మీరు ఏ పౌడర్ అయితే యూజ్ చేస్తారో ఏ కంపెనీ అయినా సరే ఆ పౌడర్ని ఈ విధంగా తీసుకొని ఈ టిష్యూ పేపర్స్ మీద మీరు కొద్దిగా ఒక స్పూన్ ఒక స్పూన్ అంత వరకు మీరు ఈ విధంగా అయితే పౌడర్ని మీరు ఈ విధంగా అయితే పేపర్ మీద కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా మనము పౌడర్ వేసుకున్న తర్వాత మనము ఎక్కువ శాతము మనం పూజకి వాడుతూ ఉంటాం కదండి కర్పూరం. ఆ కర్పూరంని అయితే రెండు తీసుకొని ఈ విధంగా క్రష్ చేసుకొని పౌడర్ లాగా అయితే మీరు దీని మీద ఈ పౌడర్ మీద ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని వేసుకున్న తర్వాత దీన్ని మనము ఫోల్డ్ చేసుకొని ఒక మనము దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే ఒకటి వేసేసుకోవాలి. లేదు రబ్బర్ బ్యాండ్ రబ్బర్ బ్యాండ్ అనేది అనుకుంటే మీరు మన ఇంట్లో దారమైన ఉంటుంది కదా థ్రెడ్, ఆ థ్రెడ్ అయినా తీసేసుకొని దీనికి మనం బయటికి ఇదంతా కూడా పడిపోకుండా ఉండాలి అంటే ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ కానీ లేదు అనుకుంటే థ్రెడ్ అయినా సరే మీరు ఈ విధంగా అయితే మనము ఇది బయటికి వెళ్ళకుండా ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత దీన్ని మనము ఏ విధంగా యూజ్ చేయాలి అంటే ఇక్కడ నేను వీటిని మనము పడుకునేటప్పుడు మనము ఎక్కువ శాతము ఒక్కొక్కసారి ఏదైనా ఆలోచిస్తూ ఉంటాం, లేకపోతే జలుబు చేసినప్పుడు కానీ నిద్ర అస్సలు పట్టదు. అదేవిధంగా మనకి నిద్ర మనకి ఎక్కువ శాతం మనం మంచిగా నిద్రపోవాలి అనుకుంటే ఈ విధంగా మీరు పిల్లో కింద అయితే ఇప్పుడు మనం తయారు చేసుకున్నదైతే ఈ విధంగా పిల్లో కింద పెట్టుకొని మనము పడుకోవటం వల్ల ఈ విధంగా పడుకోవటం వల్ల మనకి తలనొప్పి అనేది తగ్గుతుంది. అదేవిధంగా మంచిగా కూడా నిద్ర అనేది వస్తూ ఉంటుంది. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మన ఎప్పుడు మనము ఎక్కువ శాతం అయితే ఇప్పుడు బాగా నిద్రపోవాలి కదా, అందుకోసం అనేసి ఈ విధంగా అయితే నిద్ర లేకపోతే మనకి ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలా కాకుండా మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, మంచిగా నిద్ర అయితే పడుతుంది. ఇక్కడ మనము కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ బట్టలు అయితే ఆర్గనైజ్ చేసేటప్పుడు ఇలా టీ షర్ట్స్ ఉంటాయి కదా, పిల్లలవి కానీ పెద్దలవి కానీ టీ షర్ట్స్ అయితే ఉంటాయి కదా, ఈ విధంగా టీ షర్ట్స్ని మనము ఈజీగా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు. మడతలు అయితే పిల్లలు ఎలా కదిలిచ్చినా సరే వాటి మడతలు అనేది ఊడిపోకుండా ఉండాలి అంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారు కదా, ముందుగా అయితే టీ షర్ట్ని బ్యాక్ సైడ్ వేసేసుకొని ఈ విధంగా అయితే మీరు మనము ఈ విధంగా చూ వీడియోలో చూపించినట్టుగా మీరు అటు కొద్దిగా ఇటు కొద్దిగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీరు కింద నుంచి నెక్ నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కింద లేయర్ ఉంది కదా, ఆ కింద లేయర్ని ఈ నెక్లోకి ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టడం వల్ల మనకి ఫోల్డ్ అనేది అస్సలు ఊడిపోదు. మనం బట్టలు ఆర్గనైజ్ చేసుకోవడానికి కూడా చాలా ఎక్కువ స్పేస్ అనేది వస్తుంది. ఇలా మనము పిల్లలు ఒకదాని తర్వాత ఒకటి లాగుతూ ఉంటారు కదా, అలా లాగినప్పుడు కింద పడినా సరే దీని ఫోల్డ్ అనేది అస్సలు ఊడిపోకుండా ఉంటుంది పిల్లలకి. మళ్ళీ మనము ఎక్కువ శాతం మనం పాడు చేస్తూ ఉంటారు, మనం మడత పెట్టడం ఫోల్డ్ చేయడం అలా మనకి డబల్ పని అయితే అవుతుంది కదా. అలా ఏమీ కాకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టామనుకోండి వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది, మనకు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కువ పని కూడా లేకుండా ఉంటుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము తమలపాకులను అయితే ఈ విధంగా ఒక తమలపాకులను తీసుకున్నాను. ఎక్కువ శాతము మనకి ఈ వెదర్ని బట్టి అయితే మనకి గొంతు నొప్పి కానీ జలుబు దగ్గు ఇలాంటివి అయితే ఎక్కువ శాతం ఇప్పుడు ఈ సీజన్కి అయితే మనకి ఎక్కువ శాతం అదే కదండి ఉండేది. జలుబు దగ్గు అదేవిధంగా గొంతు నొప్పి ఇలాంటివి అయితే ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మీరు ఈ విధంగా అయితే మన ఇంట్లో ఎప్పుడు కూడా తమలపాకులు అయితే ఉంటూ ఉంటాయి. కొంతమంది ఇంట్లో తమలపాకుల చెట్లు కూడా ఉంటాయి కదా, మనకి అవసరం వచ్చినప్పుడు ఈ విధంగా ఒక తమలపాకుని తీసుకొని ఈ తమలపాకు మీద మీరు మనము కిచెన్లో అయితే ఎక్కువ శాతము మనము జలుబు చేసినప్పుడు కానీ ఏదైనా రెసిపీస్లో కానీ మనము ఈ మిరియాలు అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా. మిరియాలు అనేది మనకి జలుబుకి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఈ తమలపాకులో మీరు ఈ మిరియాలను అయితే ఈ విధంగా వేసేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత మీరు తమలపాకు మీద మిరియాలు వేసుకున్న తర్వాత ఇందులో ఒక చిన్నులపాయ వెల్లుల్లిపాయ అంటూ ఉంటాం కదా, ఆ వెల్లుల్లిపాయ పొట్టు తీసేసుకొని ఈ విధంగా తమలపాకు మీద పెట్టుకొని తమలపాకుని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ తమలపాకు వల్ల మనకి డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రతిరోజు కూడా మీరు ఒకటి ఈ విధంగా తిన్నారనుకోండి మనకి డైజెషన్ ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా ఎలాంటి జలుబు దగ్గు కానీ ఎలాంటివి అయితే కూడా మనకి ఉండదు. ఈ విధంగా తొడిమ అనేది తుంచేసుకొని ఈ విధంగా మీరు కొంచెం కావాలి అనుకుంటే దీంట్లోకి కొద్దిగా తేనె కూడా వేసుకొని మీరు దీన్ని అయితే తినేసేయండి. ఈ విధంగా తినేయటం వల్ల మనకి జలుబు దగ్గు ఎలాంటి గొంతును మనకి ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఏమీ కూడా ఉండకుండా అయితే మనకి మంచి రిలీఫ్ అనేది ఉంటుంది.
లాస్ట్ టిప్ వచ్చేసి ఐదవ టిప్ వచ్చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వాటర్ని అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే తీసుకోండి. ఈ విధంగా వాటర్ని తీసిన తర్వాత దీంట్లోకి నేను ఒక మూడు నుంచి నాలుగు వరకు తమలపాకుల్ని తీసుకొని ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత దీంట్లోకి పుదీనా ఆకులు, మీ ఇంట్లో పుదీనా ఆకులు ఉంటే పుదీనా ఆకులు, లేదు అనుకుంటే మీరు తులసి చెట్టు ఉంటుంది కదండి, తులసి ఆకులనైనా సరే తీసుకొని ఇందులో వేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు ఈ విధంగా వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించేసుకోవాలి. చూసారు కదా, ఈ వాటర్ మనకి మరిగేటప్పటికి ఇందులో తమలపాకు, పసుపు, ఈ పుదీనా వేసాం కదా, ఇదంతా కూడా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. చూసారు కదా, ఎల్లో కలర్ అనేది కొద్దిగా రెడ్ కలర్లోకి ఈ విధంగా లైట్గా రెడ్ కలర్లోకి అయితే వస్తాయి. ఈ విధంగా మనము ఈ వాటర్ని ఈ ఆకుల్లో ఉన్నటువంటి పోషకాలు కానీ మినరల్స్ కానీ అన్నీ కూడా వాటర్లోకి వచ్చేంత వరకు మనము ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ పాటు ఈ విధంగా వాటర్ని అయితే మరిగించేసుకోవాలి. ఈ విధంగా ఈ వాటర్ని మనము మరిగించేసిన తర్వాత ఈ వాటర్ తోటి మనమైతే ఏం చేద్దాం అనేసి చూద్దాము. ఈ వాటర్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని ఒక గ్లాస్ తీసుకొని ఈ వాటర్ని మనము స్ట్రైన్ చేసుకోవాలి. కొత్తగా అయితే ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే కొంచెం వ్యూస్ అయితే తగ్గిపోయాయి, అందుకోసం అనేసి మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మన ఛానల్లో ఇంకా వీడియోస్ అనేది ముందు ముందుకి మంచి మంచి వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఈ విధంగా ఒక స్ట్రైనర్ తీసుకొని ఒక గ్లాస్లోకి ఈ వాటర్ని మనము ఈ విధంగా స్ట్రైన్ చేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఈ వాటర్ని తాగామనుకోండి, మనకి జలుబు, దగ్గు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే తొందరగా మంచి రిలీఫ్ అనేవి ఉంటుంది. మీ రెండిట్లో మీకు ఏది కుదిరితే అదైతే ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.